పిడుగురాళ్ళ పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ముస్లిం మైనార్టీస్లో బాగా పనిచేసిన వ్యక్తి. ఈ మధ్య హార్ట్ అటాక్ కారణంగా చనిపోయినప్పుడు ఆ కుటుంబం ఒక విషయాన్ని కూడా పార్టీ దృష్టి కూడా తీసుకొచ్చారు. వాళ్ళు ఉన్న ఇల్లుని మరి తాకట్టు పెట్టి 3 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారనే దాని మీద కూడా ఆ రోజు చెప్పడం మీద చదువుకునే పిల్లలు కూడా ఉన్నారు. సో ఆ ఇల్లు కనుక మాకు తాకట్టు నుంచి విడిపిస్తే మాకు కొంత ఇబ్బంది లేకుండా ఉండదనే దాని మీద ఆ రోజు మనం 3 లక్షల రూపాయలు కూడా ఒక నెల క్రితం ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆ ఇంటిని తాకట్టు నుంచి విడిపించి ఆ ఇంటిని మరలా వీళ్ళకి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఆ పత్రాలు సుబానీ వాళ్ళ భార్యకి, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన ఒక కార్యకర్త చనిపోయినా ఆ కుటుంబాన్ని ఆదుకునే దాంట్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టి కార్యకర్తలను ఆదుకునే నారా గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు. ఇది ఒక పార్టీ పరంగా మనం చూస్తే రాష్ట్రంలో పార్టీ కార్యకర్తలకు ఇబ్బంది వచ్చినప్పుడు పార్టీ ఏ విధంగా ఆదుకుంటుందనేది ఒక ఉదాహరణ. అదేవిధంగా ఎక్కడన్నా యాక్సిడెంట్లు చనిపోయిన పిల్లలు కానీ, లేకపోతే ఫ్యాక్టరీలు చనిపోయిన మరి పెద్దవాళ్ళ వాళ్ళ పిల్లలు కానీ, వీళ్ళని కూడా యాక్సిడెంట్లో పెద్దవాళ్ళు చనిపోతే వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కూడా మరి ఎన్టీఆర్ ట్రస్ట్లో స్కూళ్ళు పెట్టి అక్కడ కూడా పిల్లల్ని ఉచితంగా చదివిస్తున్నారు. ఆ స్కూల్లో చదువుకునే పిల్లలు ఈరోజు చాలా ఉన్నతమైన చదువులు చదువుకుని ఉద్యోగాల్లో వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు గారి సతీమణి బసవతారకం గారి పేరు మీద ఒక క్యాన్సర్ హాస్పిటల్ కూడా పెట్టి అక్కడ కూడా క్యాన్సర్ పేషెంట్స్కి అటు ఆంధ్ర తెలంగాణలో కూడా అక్కడ కూడా వైద్యం చేయటం, అంటే పార్టీకి అంకితభావంతో పనిచేసే వాళ్ళకి ఏ విధంగా పార్టీ సహాయపడుతుందో ఒకసారి ఉదాహరణ. ఈ వైసీపీ నాయకులంతా కారు కోతలకు వస్తారు. జగన్మోహన్ రెడ్డి అయితే ఒక రూపాయి వాళ్ళ కార్యకర్తలకు కూడా ఎక్కడా సహాయం చేసేది లేదు. మనుషులు ఎక్కడ చనిపోతారా, ఎక్కడ రాజకీయం చేద్దామని తప్పితే మరి కష్టపడ్డ కార్యకర్తలకు కానీ లేకపోతే ప్రజలకు కానీ సహాయం చేసే గుణం వైసీపీ నాయకులకు కానీ ఆ పార్టీకి కానీ లేదు. ఇది ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. కాబట్టి ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో అధికారం లేనప్పుడు కూడా చాలామంది కార్యకర్తలు చనిపోయారు. వాళ్ళని కూడా పార్టీ ఆదుకుంది. ఈరోజు వాళ్ళందరి కృషితోని ప్రభుత్వంలో ఉన్నాం. కాబట్టి తప్పకుండా కష్టపడ్డ పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తని ప్రభుత్వం అదేవిధంగా పార్టీ అందరం కూడా ఆదుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి సుబాని కుటుంబాన్ని నేను ధైర్యంగా ఉండమని కోరుకుంటూ, పిల్లల చదువు కూడా తప్పకుండా పార్టీ అండదండలుగా ఉంటుంది. నేను స్థానిక ఎమ్మెల్యేగా అండదండలుగా ఉంటాను, పార్టీ అంతా కూడా అండదండలుగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.